హాయ్ దోస్తులు, ఈ కుక్క పిల్ల వేరే దగ్గర నుండి ఇక్కడికి వచ్చింది. చాలా చిన్న పిల్ల, పాపం పాలు తాగుతుంది అంతే. వాళ్ళ మమ్మీ కోసం ఏడుస్తుంది. అయితే డైరెక్ట్ పట్టుకొని తీసుకెళ్దామంటే దానికి గోర్లు చాలా షార్ప్గా ఉన్నాయి, గోకు మనకి గీరుతుందని చెప్పి ఈ సంచిలో వేద్దామని ట్రై చేస్తే అస్సలు ఎక్కుతలేదు అది. దా దా దా, అమ్మో చూసి ఎట్లా వెళ్తుందో. దా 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 దా, చాలా ఏడుస్తుంది పాపం. చూడండి ఇట్లా సంచులు వేసుకొని తీసుకెళ్తున్నా, మన సేఫ్టీ ఇంపార్టెంట్ కదా, అందుకోసమని. అదిగోండి కనిపిస్తున్నాయా మిగతా పిల్లలు? ఇది ఒకటి తప్పిపోయింది. దిగమ్మ దిగు దిగు పో. చూడండి ఎట్లా వస్తున్నాయి అవి. చూడండి అది కనిపించకపోయేసరి ఒక్కసారి కనిపిస్తుంది, వేరేది వచ్చి కిస్ చేసుకుంటుంది. ఓ చాలా క్యూట్గా చూడండి ఎట్లా చేస్తున్నాయో. అమ్మో చూసి ఇలా దోస్తులు, ఆ కుక్క పిల్ల అక్కడికి తప్పిపోయి మా ఇంటి పక్కకు వచ్చింది. చాలాసేపటి నుండి ఏడుస్తున్న సౌండ్ అయితే వస్తుంది, కానీ ఎక్కడ ఏంటిదో అని మేము చూడలే. ఇప్పుడు నైట్ నైన్ అవుతుంది, బాగా హెవీగా ఏడుస్తుంది, చలి పెడుతుంది అని చెప్పేసి అక్కడికి పోయి చూసేసరికి చాలా చిన్న కుక్క పిల్ల, అది ఊరు కుక్క. అయితే వాళ్ళ మమ్మీ ఎక్కడికి వెళ్ళిందో ఫుడ్ కోసమని. అయితే మేమే కొంచెం చాలా బాధ అనిపించింది, అందుకే తీసుకెళ్ళి అక్కడ వదిలేసిన. అక్కడ వాటి ఎఫెక్షన్ అయితే మన మనుషుల్లాగా, మనుషుల కన్నా ఎక్కువ విశ్వాసం ఉంటుంది వాటికి. అవి చూసి ఇలా ఎట్లా హగ్ చేసుకుంటున్నాయో నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి.